గత వారం బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్ ఎంతగా రేపెత్తిందో తెలిసిందే. ఇంటి సభ్యులందరూ చెలరేగిపోయి ఆడారు. ఈ వారం కూడా ఇంటి సభ్యులు కెప్టెన్సీ టాస్క్ ఆట సమయం వచ్చేసింది. ఇందులో భాగంగా స్నేక్ విఎస్ ల్యాడర్ అనే ఆట బిగ్ బాస్ నిర్వహించాడు. ఈ ఆటలో ఇంటి సభ్యులు రెండు గ్రూపులుగా విడిపోయి కొంతమంది ల్యాడర్ని నిర్మించాలి, మరికొంతమంది స్నేక్ నిర్మించాలి. ఈ ప్రోమోలో ఇంటి సభ్యులు అందరిలో కీర్తి బాగా హైలైట్గా ఆడింది. పోయిన వారం టాస్క్లో కూడా తన ఏలుని విరగ్గొట్టుకున్న సంగతి చేతి వేలుని విరగ్గొట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు టాస్క్ రెచ్చిపోయి మరీ ఆడింది. అందువల్ల నొప్పి మరింతగా పెరిగిపోయింది. చెయ్యి నొప్పి వస్తున్నందుకు నాకు బాధగా లేదు, కానీ ఇది ఆట నేను ఆడలేకపోతున్నందుకు బాధేస్తుంది అంటూ ప్రోమో చివరిలో ఆమె ఏడవడంతో ఇంటి సభ్యులందరూ ఆమెను ఓదారుస్తున్నారు. కానీ ఇంతకుముందు ఈ టాస్క్లో ఏకంగా మగవాళ్ళతో పోటీ పడింది. ఫిజికల్గా శ్రీసత్యతో తలపడి ఆమెను ఓడిస్తుంది కూడా. వేలు విరిగినప్పుడు కూడా టాస్క్ని ఎంత కసిగా ఆడిన కీర్తికి సోషల్ మీడియాలో సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మొదటి నుండి ఫిజికల్ టాస్క్లో కీర్తి మగవాళ్ళతో కూడా పోటీ పడి మరీ ఆడుతుంది. ఎన్నోసార్లు ఆమె మగవాళ్ళని కూడా ఓడించిన సందర్భాలు కూడా ఉన్నాయి. దెయ్యంగా మారి blue team and red team వైపు రాకుండా కట్టడి చేయడానికి ప్రయత్నం చేసింది. ఇలా బిగ్ బాస్ గేమ్ ఇచ్చినప్పుడల్లా 100కి 100% తన ఎక్స్ట్రా సంపూర్ణ కీర్తి సపోర్ట్ చేస్తూ తన గ్రూపును పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంది.